వచ్చేసింది.
మళ్ళా గ్యాప్ చేసి.
ఏంది బ్రో ఇది పంచాయతీ? బండి ఇట్లా ఆగిపోతుందండి ఇది.
బ్రో.
ఏ ఆగు.
అరే ఈడేమో సౌండ్ వస్తుంది బ్రో. ఈడేమో సౌండ్ వస్తుంది.
ఏడా?
ఈడనే బ్రో.
ఏయ్ ఏడా?
నువ్వు ఈడ నార్మల్గా మనం ఈడ ఆగినాం సైడ్లో బండ్ల పెట్రోల్ అయిపోయిందని ఈడేమో సౌండ్ వస్తుంది బ్రో.
చూ ఏయ్ ఏడా?
ఈడ చూడు బ్రో, నిజంగా రియల్గా బ్రో, గాడ్ ప్రామిస్.
ఏ చూపి,
ఈడ చూడు ఒకసారి నువ్వు.
లైట్ లైటింగ్ చూపి, లైటింగ్ చూపి.
అరే రియల్గా బ్రో, అయ్యో ఆడ చూడు నువ్వు, అయ్యో చూడు బ్రో, అయ్యో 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 ఉరుకుతు ఉరుకుతు ఉరుకుతురు బ్రో, ఉరుకుతుంది ఉరుకుతు.
అరే అమ్మ లైటింగ్ చూపి. అట్ట కాదు, అది పెట్టు, అది పెట్టు. అట్లా కాదు, వెనకాల పెట్టు, లైట్ పెట్టు, లైట్ పెట్టు, లైట్ లైట్ పెట్టు.
అయ్యో బ్రో, అరే రియల్గా బ్రో, అరే రియల్గా అయ్యో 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 అక్కడ ఉరికింది బ్రో.
ఏది చూపి చూపి. ఓరి అమ్మ
అరే బ్రో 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 అక్కడ ఉరికింది బ్రో. అరే అక్కడ ఉరికింది బ్రో, రియల్గా రియల్గా. అయ్యో అయ్యో కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, ఇక్కడ చూడు ఇక్కడ చూడు.
లైట్ చూపి చూపి చూపి.
అయ్యో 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 ఆడుంది ఆడుంది.
బ్యాక్ బ్యాక్ లైట్ చూపి, బ్యాక్ లైట్ చూపి, లైట్ చూపి.
అయ్యో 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 ఆడు అయ్యో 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 అమ్మా ఇక్కడ ఏముంది బ్రో, వద్దు బ్రో, ఇది చాలా డేంజర్ ఏరియా ఉంది ఆంధ్ర.
అరే బ్రో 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 బ్రో
అమ్మో ఇది ఎక్కడ ఉంది బ్రో, వద్దు బ్రో రియల్గా గాడ్ ప్రామిస్, ఇది ఎక్కడ ఉంది బ్రో రియల్గా.
ఏది లైట్ చూపి ఒకసారి. అరే లైట్ చూపి, లైట్ చూపి ఒకసారి.
అయ్యో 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 అమ్మా అయ్యో రియల్గా బ్రో, అయ్యో ఆడ కనిపిస్తుందా?
ఇదేంది ఇది? అయ్యమ్మా ఏదో ఉందయ్యా.
అయ్యో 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 అమ్మా అరే రియల్గా బ్రో, గాడ్ ప్రామిస్ రియల్గా చెప్తున్నా.
అరే నువ్వు ముందు చూపి, నాకు చూపించా.
ఆడ చూడు,
ఏడా ఏడా?
అరే బ్రో ఆడ చూడు బ్రో, అయ్యో అరే ఓ ఆడ కనిపిస్తుంది.
అరే చూపి నాకు. అరే నువ్వు నిజం చెప్పు, ఏంది ఇది?
అరే రియల్గా బ్రో నేను,
నువ్వు ఈడికి తీసుకొచ్చి నాకు భయం పెట్టకు, నాకు భయం వేస్తుంది.
అరే బ్రో మనం బండ్ల బైక్లో మనకు పెట్రోల్ అయిపోయిందని చెప్పి మనం ఇక్కడ ఆగినాం బ్రో.
అరే చూపి నాకు. అరే
ఇదే రియల్గా చూడు బ్రో. అయ్యో
అరే ఏంది నువ్వు గిస్ ఇట్లాంటి ఏరియా తీసుకొచ్చినావు?
అయ్యో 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 ఆడ చూడు, అక్కడ చూడు బ్రో, అక్కడ చూడు. అమ్మా ఎంత డేంజర్ ఉందేం బ్రో ఆంధ్ర ఇది.
లైట్ చూపి, లైట్ చూపి. ఇది
అమ్మా విజయవాడ అంటే ఇంత డేంజరా బ్రో?
కాదు, ఏది ఏది ఏది?
అయ్యో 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 అక్కడ చూడు బ్రో, అక్కడ చూడు బ్రో, అయ్యో అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఒక్కసారి లైటింగ్ లైటింగ్ ఏవా చూద్దాం.
అయ్యో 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 వేసిన
Lighting back light, back light, back light అయ్యి ఒకసారి. లైటింగ్ కనిపిస్తలేదు. అది కాదు, ఇక్కడ చూపియు.
అయ్యో
ఏడా?
అయ్యో అయ్యో అయ్యో
ఏది వదులు ఒక్కసారి చూద్దాము.
అమ్మా
అరే ఏంటి బ్రో లైట్ అయ్యి. బ్రో బ్రో సైలెంట్గా ఉండు బ్రో, లైట్ అయ్యి. ఏంటి బ్రో ఇది?
నేను చెప్తే నమ్ముతలుగా, సౌండ్ చేయకు, సౌండ్ చేయకు నువ్వు, రియల్గా చెప్తున్నా. వాడ చూడు.
కాదు బ్రో, ఏంటి ఇది?
అరే బ్రో వచ్చింది బ్రో, వచ్చింది వచ్చింది.
ఏది? అరే
అరే చెప్తే వినవు నువ్వు, యారు నడు బ్రో బ్రో ఫస్ట్ రాను వెళ్ళిపోను వద్దు బ్రో, నడు పద ఫస్ట్ రా, వచ్చేసి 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 వచ్చేసి.
అరే పరిగెత్తు పరిగెత్తు. అరే అరే ఏంటి, ఎక్కడ ఎక్కడ?
అరే బ్రో నువ్వు వద్దు వద్దు వదిలేసి ఇక్కడ రా బ్రో.
అరే బండి స్టార్ట్ చేయనా?
అరే ఇక్కడ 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 ఫస్ట్ ఇక్కడ రా బ్రో.
అరే అరే బండి స్టార్ట్ చేయి, అరే బండి స్టార్ట్ చేయి నువ్వు, అరే బండి స్టార్ట్ చేయి, ఆఫ్, అరే నువ్వు బండి స్టార్ట్ చేయి, అరే బండి తీ తీ బండి తీ తొందరగా తీ తీ, అరే తీ తీ నన్ను, అరే బండి ఎక్కించు, తీ బండి తీ, అరే ఆగాగు, నన్ను నేను ఎక్కడ నేను ఎక్కలేదు, ఆగు ఆగు ఆగు, అరే అరే అమ్మా నా కాలు దెబ్బ తాకింది, పని పని బ్రో.
వద్దు బ్రో. అరే అక్కడ ఉంది బ్రో, రియల్గా దయ్యం ఉంది. ఇక్కడ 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 ఇక్కడ. అరే వద్దు బ్రో, ఆడు ఉంది రియల్గా చెప్పేది నువ్వు. ఓకే ఓకే
అరే అమ్మా తెయ్యి, ఏంటి బ్రో ఇది?
చెప్తే వాడు ఉంది
అరే అమ్మా కొడు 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 బ్రో, బండి కొడు బ్రో, పోనీ పో పోనీ పో బండి పోనీ పో.
రియల్గా ఉంది బ్రో, వద్దు వెళ్ళిపో. అమ్మో మనం బచాయించిపోయాం బ్రో, వద్దు.
అమ్మా దీని అమ్మ జీవితం ఏంది బ్రో ఇది?
ఇంత ఇంత డేంజర్ ఉంది బ్రో ఆంధ్ర ఇది. విజయవాడ విజయవాడనే బ్రో రియల్గా.
దెయ్యాలున్న ప్రపంచం.
అమ్మా ఇంత డేంజర్ ఉంది ఇది విజయవాడ.
అరే అమ్మా
చెప్తే నువ్వు నమ్మలేవుగా బ్రో రియల్గా.
ఏది నువ్వు అసలు ఎట్లుంది? నువ్వు పోని పోని అంటే నువ్వు నాకు అర్థమే కావట్లేదు. అసలు
నేను చెప్తే నువ్వు నమ్మలేవు బ్రో, రియల్గా ఉందా అంటే నువ్వు నమ్ముతలేవు.
ఏది అసలు?
మనము ఈ దయ్యాలే కాకుండా వేరే వాళ్ళు వస్తే హ్యాండిల్ చేస్తుండే, సెటిల్మెంట్ చేస్తుండే. కానీ కాకపోతే అరే ఉంది బ్రో, అరే నేను చూస్తా బ్రో, చూస్తున్నా.
ఏ దారి లేదు, దారి లేదు, దారి లేదు, అరే దారి లేదు కదా గుద్ది, అయ్యమ్మ దారి లేదు, అయ్యా
అరే డివైడర్, అరే ఏం కాదు ఏం కాదు ఏం కాదు, మలుపుతున్నా మలుపుతున్నా,
మళ్ళీ మళ్ళీ పోనీ పోనీ బ్రో, పోనీ బ్రో.
వద్దు.
అరే అమ్మ జీవితం, జల్దీ పోనీ జల్దీ పోనీ.
మనం మెయిన్ రోడ్ ఎక్కితే అయిపోతుంది.
అమ్మో ఏంటి బ్రో నూతనం వచ్చాం ఇక్కడికి. నల్గొండ కాదు విజయవాడ భవానీపురం అను. అరే మనము ఏడుకొచ్చినాము. ఇగో హలో దోస్తో, హలో ఫ్రెండ్స్, విజయవాడ వచ్చినాము ఫంక్షన్ కోసం అని. నేను మా ఫ్రెండు, ఫంక్షన్ అయిపోయింది. ఇక ఏంటంటే మేము సరదాగా అని చెప్పేసి అని ఒక రూట్లో వస్తుంటే బండి సడన్గా ఆగిపోయింది. బాటిలోకి వెళ్ళి పెట్రోల్ పోసుకొని, పెట్రోల్ పంపులోకి పోయి బాటిలో పెట్రోల్ పోసుకొని బండి స్టార్ట్ చేసుకుందామని వచ్చినాము. జరా మేము ఏం చేసినామంటే జర సేపు ఇక్కడ ఏంటంటే టాయిలెట్ పోసుకొని ఆ బండిలో పెట్రోల్ పోసుకొని స్టార్ట్ చేద్దామంటే బండి స్టార్ట్ కావట్లేదు. జరసేపు ఆగుదామని చెప్పేసి ఆగే లోపు ఇక్కడైతే దెయ్యం ఉంది బ్రో. నిజంగా చాలా రియల్ గోస్ట్, చాలా డేంజరు.
రియల్గా చాలా డేంజర్ ఉంది బ్రో.
మా దోస్తునైతే అన్మడ పడ్డది అసలు.
అమ్మా నా లైఫ్లో ఫస్ట్ టైం బ్రో నా వెనకాల పడడం.
మేము ఫస్ట్ టైం ఈ ఈ ఏరియాకి అస్సలు రావద్దు, ఎందుకంటే విజయవాడ భవానీపురం ఇది చాలా డేంజర్ ఉంది.
అమ్మో చాలా డేంజర్ మా చాలా డేంజర్ అంటే చాలా.
ఇక మేము ఫాస్ట్గా మేము మా ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఈ ఏరియా చాలా డేంజర్ ఉంది.
మేము మా బండి స్టార్ట్ అవుతలే అని చెప్పి మేము ఆగినాం అంతే.
ఇది బండి ఇదిగో మేము ఎట్లయితేనేమి బాటిల్లో పెట్రోల్ కొట్టించుకున్నాము, మేము పోసుకుందామని జరిచే బండి ఎక్కడ ఆగిపోతే అక్కడికి వచ్చినామా. ఇప్పుడేమో టైం చూస్తే midnight లో రెండున్నర అవుతుంది, టూ థర్టీ అవుతుంది. ఈ టైంలో ఉండవు, అరే ఉంటే అని అందరూ అంటారు, కానీ మేము ధైర్యంగా వచ్చినాం ఏం కాదనేసి అని. ఇగో మా దోస్తు ఎక్స్పీరియన్స్, నీకు నీకు ఏమనిపించింది బ్రో నీకు?
మమ్మల్ని అమ్మా నాకు నిజంగా బ్రో, నే మనల్ని చూసి భయపడేటోళ్ళు ఉన్నారు కానీ మనం దయ్యాన్ని చూసి భయపడాల్సి వస్తుంది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇది.
అరే
అమ్మా చాలా డేంజర్ ఏరియా ఉంది బ్రో ఇది, చాలా సీరియస్లీ this is a
అమ్మో ఎంత పడ్డట్టు అనిపించింది. కానీ ఇగో భయం ఇప్పటికీ కూడా భయం వేస్తుంది, వెనకాల వస్తుందేమో అని అన్నట్టుగా.
అమ్మా మొత్తం అడవి ఇది, మొత్తం అడవి ఇది
ఇప్పుడు ఇంటికి పోతే ఎట్లుంటుందో మాకు తెలియదు. మొత్తం అడవిలా, ఎందుకంటే ఈ రూట్ మొత్తం అడవి ఉంటుంది.
నైట్.
అబ్బో చాలా డేంజర్ ఉంది మాకైతే.
మా సీరియస్లీ గాయ్స్, Andhra is so much danger, very dangerous Vijayawada.
ఈ వీడియోలో మీరైతే కలిపి very dangerous Vijayawada. అది చూడు మా దోస్తుకి కనిపించిందంటే నాకు అనిపిస్తలేదు, ఎక్కడ ఎక్కడ వెతుకుతున్నా నేను.
మా బండి ఆగిపోయింది
అమ్మో బండి అయిపోతే ఇంకా గుండె అయిపోయినట్టు అయిపోయింది మాకు అస్సలు.
అమ్మా, చాలా డేంజర్ బ్రో సీరియస్లీ.
ఓకే రేపు మార్నింగ్
మేము ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం అనేది మేము భయపడాల్సి వస్తుంది దయ్యంని చూసి. కానీ చాలామంది దయ్యం లేదు అదేం లేదు అని అంటారు, కానీ రియల్గా చూసిన వాళ్ళకు మాటలు ఉండవు.
ఇంటికి వెళ్ళిపోతాం. మాకైతే
ఇక
అమ్మో నాకైతే మస్తు భయం వేస్తుంది బ్రో, జల్దీ పోదాం ఇంటికి నాకైతే.
నీకు ఒక్కొనికే భయం వేస్తుందా? నాకు కూడా భయం వేస్తుంది. ఓకే.